నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గ్రామానికి ప్రథమ పౌరుడు గ్రామ సర్పంచ్ను అవమానించడం ఎమ్మెల్యే బీవీకి సమంజసం కాదని, గ్రామానికి ఎమ్మెల్యే బీవీ ఏదైనా అభివృద్ధి చేసి ఉంటే చెప్పాలని, గ్రామానికి అభివృద్ధి చేసింది మా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మాత్రమేనని, అభివృద్ధి అంటూ జరిగిందని గతంలోనే మా వైసీపీ ప్రభుత్వంలోనేని మా జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే బీవీ అసత్య ప్రచారాలు చేస్తున్నారని, తక్షణమే ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీపీ చెన్నకేశవ యాదవ్, కేశన్న యాదవ్, వైసీపీ సర్పంచులు దేవేంద్ర గౌడ్, కోటేకల్ లక్ష్మణ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మల్కాపురం గ్రామంలో పర్యటించడం జరిగిందని, ఆ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ వైసీపీ సర్పంచ్ దేవేంద్ర గౌడ్ను అవమానకరంగా మాట్లాడుతున్నారని, గ్రామంలో అభివృద్ధి అసలు లేదంటే చేయలేదంటే సరైంది కాదన్నారు. మల్కాపురం గ్రామంలో ప్రతి ఇంటికి తాగునీటి అందించేందుకు జల్ జీవన్ పథకం కింద తాగునీటి కుళాయిలను ఏర్పాటు చేయబోయడం టీడీపీ నాయకులు తమకు కమిషన్లు కావాలని నిలిపివేయడం జరిగిందన్నారు. గ్రామంలో రైతు భరోసా కేంద్రం, సచివాలయాలను ఏర్పాటు చేయడంతో పాటు పేదలకు సంక్షేమ పథకాలను అందజేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి గ్రామ సర్పంచ్ దేవేంద్ర గౌడ్ను అవమానించేలా మాట్లాడడం సరైన పద్ధతి కాదన్నారు. ఏ గ్రామానికి వెళ్లినా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారని, మండలంలో అభివృద్ధి జరిగింది వైసీపీ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనన్నారు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి నియోజకవర్గంలోని ఏ గ్రామ పర్యటనకు పోయినా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అభివృద్ధి చేయలేదంటూ అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అభివృద్ధి జరిగింది కేవలం మా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వల్ల మాత్రమే జరిగిందని, అభివృద్ధి జరిగిన ఏ గ్రామంలోనైనా వచ్చి చూపించడం, మీరు చేసిన ఏ గ్రామమైనా చూపించండి అంటూ మేము సిద్ధంగా ఉన్నామని, లేదంటే మీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు చేసిన అభివృద్ధిని చూపించాలని డిమాండ్ చేశారు. కడిమెట్ల గ్రామంలో మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు అనేక హామీలు ఇచ్చి కేవలం మూడు నెలల్లోనే అన్నింటినీ నెరవేరుస్తారని హామీ ఇచ్చిన మీరు ఒకే ఒక్క హామీని నెరవేర్చి ఉంటే చూపించాలని ఈ సమావేశంలో సర్పంచులు కడిమెట్ల రంగస్వామి, వెంకట్రామిరెడ్డి, మల్లికాయ, లోకన్న, పెద్దయ్య, అబ్రహాం, భాస్కర్, రామాంజనేయులు పాల్గొన్నారు.
ఇంటి గడప గడప వైఎస్ఆర్ కింద ఇరవై లక్షలు సీసీ రోడ్లు ఇవన్నీ నీకు కనపడటం లేదా? నీవు వచ్చిన తర్వాత పదహారు నెలలు అయింది. నీ చేసిన ఘనకార్యం ఏమి? పంచాయతీ బిల్లులు ఆపడము, ఇవాళకి ఫోన్ చేసి సర్పంచ్ బిల్లు పెట్టు పెట్టినట్టు ఆపడం తప్ప నీ ఘనకార్యం చేసింది ఏం లేదు. మల్కాపురం సర్పంచ్ దేవేంద్ర గౌడ్.
నిన్నటి దినమున జయనాగేశ్వరరెడ్డి గారు ఏదో జిఎస్ ప్రోగ్రాంతో మల్కాపురం వెళ్ళినాడు. మల్కాపురం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ప్రజాప్రతినిధి అయినటువంటి దేవేంద్ర గౌడ్ సర్పంచ్ గారిని అవమానపరిచే మాటలు మాట్లాడినాడు. మరి తనతో పాటు ఆయన కూడా ప్రజాప్రతినిధే, రాజ్యాంగబద్ధమైన ఒక గ్రామానికి సర్పంచి, ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఆయన కూడా డాక్టర్ బివి జై నాగేశ్వరరెడ్డి గారు కూడా అవమానపరచడము బాధాకరంగా ఉంది. మరి సర్పంచులకి గౌరవ మర్యాదలు లేకుండా ఎమ్మెల్యే గారు ఎద్దులతో సమానం పోల్చినాడంట. ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే ఆ ఎద్దులైనా మాట వింటాయేమో కానీ సర్పంచ్ పనిచేయడని అన్ని పథకాలన్నిటినీ గ్రామములో చూపించి చేసినటువంటి వ్యక్తికి మళ్ళీ ఈరోజు డ్రైన్ క్లినిక్స్ చేయడానికి చేతకావడం కాదా అంటారా? చేయిస్తాడు. ఆయనకి పెట్టుకోవడానికి బిల్లలకి అవకాశం ఇవ్వకుండా టీడీపీ వాళ్ళు దాని గురించి అడ్డుకోవడం వల్ల కోటేకల్ లక్ష్మణ జిల్లా ఆర్గనైజర్ సెక్రటరీ.
నిన్నటి దినం మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మల్కాపురం గ్రామానికి వెళ్ళడం జరిగింది. మరి ఆయన అక్కడ వెళ్ళి ఏదైనా గ్రామంలో అభివృద్ధి చేసే విధంగా ఉంటే మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఆయన కనీసం ఇప్పటికి కూడా పదహారు నెలలు పైగా అయింది. మరి ఆ రోజు నుంచి కూడా ఏదైనా చేసిన విధంగా నేను ఇది చేశానని చెప్పుకోవచ్చు, తప్పైతే లేదు. కానీ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ గారిని ఆయన మాట్లాడినటువంటి మాటలు నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకుడు, గ్రామంలో ఉన్న నాయకుడు ఆ గ్రామంలో ఏం చేయాలనేటువంటిది ఆయనకు అన్నీ తెలుసు. వచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆయన ప్రతిరోజు కూడా ఇక్కడ వచ్చి అధికారులతో చర్చించుకొని ఏం చేయాలనేటువంటి విషయం రోజు తిరుగుతూనే ఉన్నాడు. కానీ నీవు ఏమి తెలియనట్టుగా ఆ గ్రామంలోకి వెళ్ళి అక్కడ ఎవరో చెప్పినటువంటి మాటలు విని ఆయనను ఏం పీకుతున్నాడు అనేటువంటి మాటలు నిజంగా ఈరోజు చాలా బాధాకరం. ఎందుకంటే మాటలు అనేటివి చాలా ఈజీగా మాట్లాడవచ్చు. ఇప్పుడు ఆయన నన్ను అన్నాడని నిన్ను కూడా ఆయన కూడా అనొచ్చు, కానీ అది గౌరవం కాదు. ఎందుకంటే నీ స్థాయికి తగ్గట్టు మాటలు కాదు. మరి ఈరోజు ఆయనను మాట్లాడడం చాలా బాధాకరం కాబట్టి దాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. గ్రామ పంచాయతీలో సర్పంచులు పడుతున్నటువంటి అవస్థలు మా సర్పంచులకే తెలుసు. ఎందుకంటే మీరు చూస్తూనే ఉంటారు, మీకు కూడా తెలిసే ఉంటుంది. కానీ ఏదో మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడారు. వాళ్ళకు వచ్చినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వస్తే ఆ గ్రామంలో స్టా శానిటైజ్ కావచ్చు, మరి తాగునీటి సమస్య ఏదైనా కుళాయిలు అయితేనేమి, నిజంగా ఆ గ్రామంలో ఏమి జరుగుతుంది అనేటువంటి విషయాలు వాళ్ళు తెలుసుకుంటే ఎంత అవుతుంది అనేది కూడా దాన్ని లెక్కేసుకోలేరు. వచ్చిన అమౌంట్ కంటే రెట్టింపు వాళ్లకు సొంత డబ్బు పెట్టుకోవాల్సి వస్తుంది. ఒకరో ఇద్దరో మీ టీడీపీలో సర్పంచులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి ఎంత అమౌంట్ వస్తుంది పంచాయతీలకి, వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయం వాళ్ళని క్లారిటీ అడిగి తెలుసుకోండి. వీళ్ళు నిజంగా ఈరోజు వాళ్ళు ఐదు లక్షలు ఆయన బ్లాక్ చేశాడనేటువంటి విషయము, ఆయనకు వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆయన ఖర్చు పెట్టి చేసినటువంటివి బిల్లులు పెట్టుకోవడానికి డైలీ ఎంపీడీఓ గారిని కానీ యుఆర్డి గారిని కానీ అడగడం జరిగింది. వాళ్ళు మీ టీడీపీ వాళ్ళు ఎవరో కార్య కార్యకర్తలు వచ్చి వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో దాంట్లో మాకు సగం భాగం మేం పనులు చేస్తామని వచ్చి అడ్డుకొని ఎంపీడీఓని యుఆర్డీని వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళు కూడా మీ అధికారం పార్టీ ఉంది కదా అని ఈరోజు మీకు భయపడి సర్పంచ్లకు కూడా బిల్లులు పెట్టడం ఆపేశారు. కాకుండా నువ్వు ఈరోజు ఏదో గ్రామంలోకి వెళ్ళి ఆయన్ని విమర్శించి మాట్లాడడం అనేటువంటిది చాలా బాధ. ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల్లో ఏ అభివృద్ధి లేదు అని ఈరోజు నువ్వు చెప్తున్నావు. చెన్నకేశవరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఎక్కడ ఏం చేయలేదు అనేటువంటి విషయం నువ్వు బయట పెడుతున్నావు. Correct, okay. ఏ గ్రామానికైనా సరే నువ్వు ఈరోజు ఏ గ్రామానికైనా సరే మీరు రండి, మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేము వస్తాం. గ్రామంలో చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో నీవు చెప్పుకోండి, మేము చెప్తాము. మీరు మేము చెప్పేది కాదు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకుందాం. నిజంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి ఏది? ప్రతి గ్రామంలో సచివాలయాలు అయితేనేమి, ఆర్బీకేలు అయితేనేమి, ఈరోజు ప్రతి గ్రామంలో కూడా నిజంగా మండలాల వేజ్గా ప్రజలు వెళ్ళకూడదనేటువంటి ఉద్దేశంతో గ్రామాల్లోనే ఈరోజు ప్రతి అధికారి ఉండి రైతులకు అక్కడే సేవలు అందేటువంటి ఉద్దేశంతో ప్రతి గ్రామాన్ని కూడా అంత మంచి చేసినటువంటి నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయినా సరే మా సీఎం అయినా సరే ఎక్కడ కూడా మీరు ఏ లెత్తి కూడా చూపనట్టు చేసినటువంటి నాయకుడు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారిని ఏ గ్రామంలో పోయినా నువ్వు ఒక మాట అంటున్నావు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడ ఏమి చెయ్యలేదు అని. సరే, మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు, నువ్వు ఒకసారి మా గ్రామంలోకి రావడం జరిగింది, మీటింగ్ పెట్టావు. ఎందుకంటే గ్రామంలో కూడా నీవు ఇంతకు ముందు అయితే ఎప్పుడు కూడా రాలేదు. రావడం ఫస్ట్ ఒకటోసారి వచ్చావు, రెండోసారి వచ్చావు. ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చెప్పావు? మూడు నెలలకు గాను మీ ఊరిలో తాగడానికి నీళ్ళు లేవు, ఇంటింటికి కొలాయి వేపిస్తా, బోర్లు వేపిస్తా, మూడు నెలలకి వేపిస్తే గ్రామంలోకి వస్తా, లేకుంటే రాను అని చెప్పావు. ఓకే, తిరిగి మళ్ళీ ఒక నాలుగు నెలలకు ఐదు నెలలకు మా గ్రామంలోకి వచ్చావు. ఆ రోజు చేసినటువంటి అభివృద్ధి ఏమేమి చూపించడానికి వచ్చావా, లేకపోతే మా గ్రామాన్ని చూడడానికి వచ్చావా? మాట ఇచ్చిన తర్వాత ఏదైనా చేస్తా అంటే చేసి చూపించాల. ఇప్పటి వరకు మా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు మా గ్రామాల్లో ఏదైనా వేరే వారు పార్టీ, నిజంగా నువ్వు పార్టీ టీడీపీ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్నావు, తప్ప తప్పనడం లేదు, నువ్వు చెప్పచ్చు, అడగచ్చు. కానీ ఇంతకుముందు నువ్వు ఉన్నటువంటి, ఇంతకుముందు కూడా గెలిచారు కదా, ఇంతకుముందు కూడా మీరు ఎమ్మెల్యే కదా, మా గ్రామాల్లో ఎక్కడైనా పది రూపాయల పని చేశావా అని నేను అడుగుతున్నాను. చేయలేదు. మా చెన్నకేశవరెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప ఏ నాయకుడు కానీ మా గ్రామాల్లో పది రూపాయల పని చేయలేదు. ఈరోజు మరి మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారిని కూడా ఎక్కడ వెళ్ళినా ఆయన మాట వెళ్ళబెడుతున్నావు, కానీ అది చాలా తప్పు. ప్రతి గ్రామంలో కూడా ఎవరికి అన్యాయం జరగకుండా, పేదలకి అన్యాయం జరగకుండా, నా దగ్గర ఉన్నటువంటి నాయకుడు అని కూడా ఎక్కడా కూడా ప్రిఫరెన్స్ చేయకుండా, ఎవరైతే పేదవాళ్ళు, ఎవరైతే రైతులు, ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళ పక్క ముందడుగు వేసినటువంటి నాయకుడు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు.